నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏదైనా మాట్లాడామనుకోండి, ఈమా బీజేపీ పార్టీ లేకపోతే హిందువుల కోసం పెట్టినావు, నీ పేరు పక్కన జర్నలిస్ట్ అనేది తీసేసుకో, పొద్దున్న లేస్తే ముస్లింలనే అంటావేంటి, ముస్లింల గురించి మాట్లాడతావేంటి అంటారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేశ వ్యతిరేక శక్తులు ఎవరున్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా వాళ్ళ గురించి మాట్లాడటం నా నైజం. ఇక Rayachoti సంఘటనకు సంబంధించి నేను వీడియో చేసింది మొదలు పాపం కుహానా సుడో సెక్యులర్లతో పాటు కొంత జిహాదీ మూకలు ఫోన్ల మీద ఫోన్లు చేసి చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసి, ఇగో మా మసీద్ దగ్గర లోపలికి వచ్చి ఇది చేశారు, అది చేశారు, వాళ్ళ తప్పే ఉంది, రెచ్చగొట్టారని మాట్లాడారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రోజు ఒక వర్గానికి కొమ్ము కాస్తుంది అనే విషయం Rayachoti లో చాలా క్లియర్గా కనిపించింది ఎస్ఐ నిర్వాకంతో. అక్కడ తప్పు చేసిన వాళ్ళను వదిలేసి హిందువులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, బజరంగ్ దళోళ్ళు ఆయన కిందేసి మెడ మీద కాలేసి తొక్కిండ్రని ఒక తప్పుడు స్టేట్మెంట్ని, ఒక తప్పుడు కథనాన్ని ఫైల్ చేశారు. దీని మీద ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. Rayachoti లో ఈ సంఘటన జరిగిందో లేదో, ఈ Rayachoti కి దగ్గరలో ఇగో నమాజ్ టైం అవుతుంది, మీరు పూజలు చేయడం మానేయండి, మీరు పూజలు చేస్తుంటే నమాజ్ చేసుకునేటోళ్ళకు డిస్టర్బ్ అవుతుంది. నాకు అర్థం కాదు. మాకు కార్తీక మాసం వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, నవరాత్రులు వస్తాయి, వినాయకుడి నవరాత్రులు వస్తాయి, దేవి నవరాత్రులు వస్తాయి, ఇక ఉగాది వస్తుంది, శివరాత్రి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా పండగలు వస్తాయి. మా పండగలకు మేము తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఐదు గంటల కల్లా స్నానం చేసి గడపలకు పసుపు రాసుకొని ఇంట్లో పూజాది కార్యక్రమాలు నిర్వహించుకునే సమయంలో మా గల్లీ చివర ఉన్న మసీదులో ఒక పెద్ద మైకు చెప్పి పెట్టేసి దాంట్లో అల్లాహో అక్బర్ నుంచి మొదలేస్తే చాలా మాటలు వినిపిస్తుంటాయి. కానీ మేము ఏ రోజు కూడా పోలీస్ సార్ పోలీస్ సార్ మేము ఇంట్లో పూజ చేసుకుంటుంటే నమాజ్ నుంచి వచ్చే సౌండ్ మాకు డిస్టర్బెన్స్ అవుతుంది ప్లీజ్ అనగానే పోలీస్ సార్ ఎమ్మటే స్పందించాయి, బాయ్ ఇగో హిందువుల పండగలు వచ్చినాయి, నవరాత్రులు చేసుకుంటారు, తొమ్మిది రోజుల పాటు నమాజ్ చేయడం ఆపేయండి అని నోటీస్ ఇచ్చింది లేదు. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పోలీస్ నోటీస్ అండి బాబు. ఏంటి అనుకుంటున్నారా? నమాజ్ టైంలో పూజలు చెయ్యకండి అని. భక్తి శ్రద్ధ భగవంతుని మీద మనసు లగ్నం చేస్తే మన పక్క నుంచి ఏం జరిగినా కూడా మన మైండ్ డీవియేట్ అవ్వదు. మన ఋషులు, మునులు, యోగులు ఇవందరూ వీళ్ళందరూ కూడా చెప్పింది అదే. ఓ పక్క నుంచి వర్షం పడుతున్నా, ఓ పక్క నుంచి ఎండలు మండిపోతున్నా కూడా వాళ్ళ తపస్సులో కూర్చుంటే వాళ్ళ మనస్సును శరీరాన్ని లగ్నం చేసి ఆ భగవంతుడికి సమర్పించి వారి నామస్మరణలో ఉంటారు. మరి ఎంతో పరమ పవిత్రమైన ఈ రోజుల్లో మనస్సును దేవుడి మీద లగ్నం చేస్తే చిన్న చిన్న సౌండ్లు డిస్టర్బ్ చేస్తున్నాయి, ఆ సౌండ్ల వల్ల మేము చేసుకోలేకపోతున్నామంటే వీళ్ళ మనసును లగ్నం చేయలేకపోతున్నారా? లేకపోతే దీన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని హిందువుల మీద, హిందువుల పూజల మీద హుకుం ఏమంటారు రుబాబ్ చేయాలని చూస్తాన్రా? చదువుతా చూడండి, నాకైతే మస్తు కోపం వచ్చింది భయ్. నేను అడుగుతున్నా, ఇక్కడ నుంచి లక్షెట్టిపల్లిలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ రేపు వినాయక చవితి నవరాత్రులు జరగని, అమ్మవారి నవరాత్రులు జరగని అక్కడ ఉన్న మసీదులో పూజల టైంలో నమాజ్ చేయడానికి వీల్లేదు అనే పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలి. నీ మాట్లాడింది తప్పైతే ఈ రోజు ఇచ్చిన ఈ పోలీస్ నోటీస్ కూడా తప్పే. చదువుతా చూడండి. ఆకుల బాల నరసింహుల వయస్సు ముప్పై సంవత్సరాలు, తండ్రి ఆ నరసయ్య, మధిరానగర్ మధురానగర్ లక్కిరెడ్డిపల్లి టౌన్, లక్కిరెడ్డిపల్లి మండల మరియు టౌన్ మదీనా నగర్లోని మదీనా మస్జిద్ వద్ద నివాసం ఉంటున్న హిందూ కమ్యూనిటీ మరియు ముస్లిం కమ్యూనిటీల మధ్య మనస్పర్ధలున్నాయి. ఈ విషయం పలుమార్లు పోలీసు మరియు రెవెన్యూ వారి ఆధ్వర్యంలో పిఎస్ కమిటీ మీటింగ్ పెట్టి ఇరువురికి నచ్చజెప్పి సమస్యను సర్దుబాటు చేశారు. ప్రస్తుతం సదరు మస్జిద్ వద్ద పోలీస్ పికెట్ నడుస్తోంది. పికెట్ డ్యూటీలో ఉన్న పోలీస్ వారు పై తెలిపిన మీరు అంటే హిందువులు మీ ఇంటి నందు భజనా కార్యక్రమం చేస్తున్నారని, ముస్లిం కమ్యూనిటీ వారు నమాజ్ చేయు సందర్భంలో వారికి ఇబ్బంది కలుగుతుందని, ఈ విషయంలో ప్రస్తుతం శాంతియుతంగా ఉన్న వీధిలో మరలా హిందూ ముస్లిం కమ్యూనిటీల మధ్య మనస్పర్ధలు కలిగి శాంతి భద్రతల సమస్య ఏర్పడవచ్చునని తెలిపారు. మన ఇంటి దగ్గర కూర్చొని భజనా కార్యక్రమాలు జై శ్రీరామను కానీ, హర హర మహాదేవ శంభో శంకర అని కానీ, లేకపోతే మరొక భజనా కార్యక్రమము నిర్వహించుకుంటుంటేనట మసీదులో ఉన్న నమాజ్ చేసుకునే వాళ్ళకు డిస్టర్బ్ అవుతుంది. అలా డిస్టర్బ్ చేయడం వల్ల హిందూ ముస్లిం గొడవలు వస్తాయి. కాబట్టి ఇక్కడ మెజారిటీగా కులాలుగా విడిపోయిన హిందువులారా, మీరు నోరు మూసుకొని కూర్చొని భజనలు చెయ్యకండి, చేసి గొడవలకు కారణం కాకండి. మా భజన మా ఇంటి దగ్గర మేము చేసుకుంటాం, మీ మసీదులో మీరు నమాజ్ చేసుకోండి అని చెప్తే హిందువులు తప్పు చేసినట్టు. సార్, నమాజ్ చేసుకునే టైంలో మేము సైలెంట్గా ఉంటాం. అలాగే నమాజ్ అయిపోయినాక వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళినాక గంట కొట్టుకోవడానికి భయపడుతూ కూడా దేవుడికి హారతిచ్చుకుంటాం. వాళ్ళు హలీం పెడితే తింటాం, లేకపోతే వాళ్ళు ఇఫ్తార్ విందుకు పిలిస్తే పోతాం. అంతేగాని మేము హిందువులం అనేది మర్చిపోయి సుడో సెక్యులర్ లాగా జీ హుజూర్ అంటూ వాళ్ళ కింద తల ఉంచుకొని ఉంటాం అంటే అప్పుడే గొడవలు కావట. కాదు అని ఇంటి దగ్గర భజనలు చేసుకుంటే మాత్రం గొడవలు అవుతాయట. దానికోసమని అలా గొడవలై శాంతి భద్రతల మధ్య విఘాతం వస్తుందట. పోలీస్ సార్, ఒక్క డౌట్ ఇక్కడ నాకు నాకు నిజంగా పోలీసు వాళ్ళు అంటే చాలా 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 నమ్మకం, ధైర్యం. ఈరోజు ఎవరింట్లో వాళ్ళం భద్రంగా ఉండగలిగాము, ఏ భయం లేకుండా దొంగలు అని చెప్పండి, ఇంకోటి అని చెప్పండి, ఇంకోటి అని చెప్పండి ఉండగలిగామంటే ఏమంటారు, దేశం లోపల పోలీస్ వ్యవస్థ, దేశం బయట మిలిటరీ వ్యవస్థ, ఈ ఇద్దరి వల్లే మేము గుండెల మీద చేసుకొని నిద్రపోగలుగుతున్నాం అనుకుంటాం. ఇప్పుడు మత స్వేచ్ఛ అనేది ఎవరికి వారికే ఉంటది కదా. నమాజ్ లోపల చేసుకునే వాళ్లకు ఇంటి దగ్గర భజన చేసుకోవడంతో డిస్టర్బెన్స్ వచ్చి మత ఘర్షణలు ఎలా జరుగుతాయి సార్? మీరు వాళ్ళకి చెప్పలేకపోయినరా? మీ నమాజ్ ప్రాంతము వాళ్ళు భజనా కార్యక్రమ ప్రాంతము తేడా చాలా ఉంది, దీన్ని తప్పు, మీ మత స్వేచ్ఛ మీకు ఎలా ఉందో వాళ్ళ భజన చేసుకునే స్వేచ్ఛ వాళ్లకు ఉందని. మీకు విషయం తెలుసో లేదో, మేము సూర్యోదయానికి ముందు చేసే పూజకు ఎంత విలువ ఉంటుందో సూర్యాస్తమయం అంటే సంధ్యకాలం అంటాం. ఈ సంధ్యకాలంలో దీపారాధన చేసి హారతి ఇవ్వడం అనేది కూడా మాకు చాలా చాలా ముఖ్యం. అదే టైంలో నమాజ్ జరుగుద్ది. అలా అని మా మత విశ్వాసాలను, మా ధర్మ విశ్వాసాలను, మా పూజలను వదులుకొని భజనలు చేయడం మానేయమని చెప్పడం ఎంతవరకు సమంజ సమంజసం? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకులు కుహానా ఓటు బ్యాంకు కోసం అలా ప్రవర్తించారంటే తప్పులేదు. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ కూడా అదే నేర్పిస్తోంది, హిందువులలో అదే భయాన్ని నూరిపోస్తోంది, తల వంచుకొని బ్రతకమని చెప్తోంది. రక్షణ వ్యవస్థ కూడా ఈ రోజు ఒక వర్గం వారికి భయపడమని బ్రతుకు భయపడి బ్రతకమని చెప్తోంది అంటే బాధగా ఉంది. బాధతో అడుగుతున్నాను ఈ ప్రశ్న, ప్రజాస్వామ్య దేశంలో మన రాజ్యాంగంలో మన చట్టంలో ఇలాంటి రూల్ ఉందా? ఆ మధ్యకాలంలో rayachoti నందు, ఆ మధ్యకాలం ఏం కాదు, ఓ నాలుగైదు రోజుల్లో వీరభద్రస్వామి వేర్పాటు పారువేటు సందర్భంగా స్వామివారి ఊరేగింపులో కొంతమంది కొత్త వ్యక్తులు ఆకతాయిలు చేరి శాంతి భద్రతకు విఘాతం కలిగించారు. ఆ సమయంలో ఇరు వర్గాలలోని మత పెద్దలు వారించినప్పటికీ సదరు కొత్త వ్యక్తులు మరియు కొంతమంది ఆకతాయిలు మత పెద్దల మాటలు బేఖాతారు చేసి శాంత భద్రతలకు విఘాతం కలిగించారు. ఈ విషయంలో ఇరు వర్గాల వారిపై కేసులు నమోదైనాయి. అసలు వాస్తవాలు ఏంటి అనేది R voice వేదికగా కుండ బద్దలు కొట్టి చూపించాం. ఇరు వర్గాలు చేసినవా, కావాలనే చేసి రెండో వర్గాన్ని లాఠీ చార్జ్తో భయపెట్టి అక్రమ కేసులు పెట్టారా అక్కడ ఎస్ఐ అనేది. పై తెలిపిన విషయం దృష్ట్యా శాంతి భద్రతల పరిరక్షణ కొరకు పైన తెలిపిన మీరు మీ ఇంటిలోనే ఇతరులకు ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా భజనా కార్యక్రమాలు చేసుకోవాలని, కొత్త వ్యక్తులపై దృష్టి పెట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, ఏవైనా అవాంతరాలు కలిగించినా శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన ఎడల పోలీసులు వారు తీసుకునే చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారని పోలీసు వారు నోటీసు ఇవ్వడం జరిగింది. ఇట్లు sub inspector of police, Lakkireddipalli police station. So మీరు మీ ఇంట్లోనే సైలెంట్గా మీ మాట బయటికి వినబడకుండా, ఎవ్వరికి ఇబ్బంది కాకుండా, ఎలాంటి భజనలు చేయకుండా పూజ చేసుకోవాలట. స్వతంత్ర భారతదేశంలో సనాతన ధర్మానికి పునాదైన భరతమాత ఒడిలో హిందువులకు భజన చేసుకునే హక్కును కూడా కాలరాసేస్తున్నారు. ఎవరిచ్చిన శాపం, ఎవరిది ఈ పాపం? హా, సమాధానం కావాలి.
ఎందుకు ఎందుకు మాకు లేని ఈ హక్కులు పరాయి వాళ్లకు? మేము చేసే ప్రతి పూజలో ఒక మంత్రోచ్చరణ ఉంటుంది, ఒక బాజ భజనా కార్యక్రమం ఉంటుంది. అలాంటిది సైలెంట్గా మీ ఇంట్లో మీరు చేసుకోండి, కాదు అని చేసిండ్రు అనుకో, శాంతి భద్రతకు విఘాతం కలిగిందనుకో కేసులు పెడతామంటే, అంటే మేము మా ఇంటి ముందు భజన చేసుకుంటే జరిగిపోద్దా? జై శ్రీరామ్ అనో కానీ, ఓం నమ శివాయ అనో కానీ, లేకపోతే వీరభద్ర స్వామికి అని నమః అని కానీ ఇలాంటి పూజలు గట్టిగా అరిచి చేసుకుంటే వచ్చే తప్పేంటి సార్? ఇదే మాట మీరు మసీదులోకి వెళ్ళి, అరే మీ మసీదు ప్రాంగణం లోపలికి వాళ్ళు వచ్చి చేస్తే తప్పు, కానీ వాళ్ళ ఇండ్ల ముందు భజనలు చేసుకుంటే మీకు వచ్చే తప్పేంటి? మీ టైం ఎలా మీకు ఇంపార్టెంటో వాళ్ళ టైం వాళ్ళకి అలానే ఇంపార్టెంట్. కాబట్టి ఎవరి పూజలు వాళ్ళు చేసుకోండి, ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు దూరకండి అని చెప్తే నిజంగా నిజంగా చాలా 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 బాగుండేది. కానీ ఈరోజు మీరు మాట్లాడిన మాటలు ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన అమ్మాయిగా, భారతదేశంలో పుట్టిన ఒక స్త్రీగా చాలా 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 బాధగా ఉంది. అందుకే దీనికి సంబంధించిన ఏదైతే పోలీస్ నోటీస్ వచ్చిందో ఈ పోలీస్ నోటీస్ మీద ఖచ్చితంగా కూడా వీడియో చేయాలి. నిజంగా దేశం ఎలా మారిపోతుంది, ఇంకెప్పుడు కూడా హిందువులు మెజారిటీలు అని చెప్పుకోకండి, కాదు. సో మళ్ళీ ఇక్కడ ఒక వర్గం వాళ్ళకి నా మీద కోపం వస్తుంది. ఈ దేశంలో నిజంగా మెజారిటీలు ఎవరో తెలుసా? ముస్లింలు. రాసి పెట్టుకోండి. అరే వాళ్ళు ఒక ఏరియాలోకి వస్తే ఆ ఏరియాలు ఖాళీ చేసి మనం వెళ్ళిపోతున్నాం. రాజకీయ నాయకుల నుంచి పోలీస్ వ్యవస్థ వరకు వారికి కొమ్ము కాస్తూనే ఉంది. మరి మనం మెజారిటీలం ఎలా అవుతాం? నిజంగా మనం మెజారిటీలం అయితే మన మనోభావాలకి, మన కోరికలకు విలువ ఉండేది కదా. మీ మనోభావాలకు అసలు విలువే లేదు అని ఎవరి మనోభావాలకైతే ఈ దేశంలో విలువిస్తున్నారో నిజంగా ఈరోజు వాళ్ళే మెజారిటీలు. దేవాలయాల ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ దేవాలయాల పరిరక్షణకు ఎలాంటి చట్టము లేదు. వర్క్ ఆస్తుల ద్వారా నిజమైన ఒక పేద ముస్లింకి కూడా సహాయం జరగదు, లేదా వాళ్ళ అవసరానికి ఉంటే ఆ వర్క్ ఆస్తుల్లో నుంచి వాడుకోరు, కానీ వర్క్ బోర్డుకు మాత్రం రెక్కలిచ్చేస్తారు. హా? సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో కులాలుగా విభజించి కులానికింత అని చెప్తారు, హైందవ ధర్మానికి ఏంటి అంటే మాట్లాడే రాజకీయ నాయకుడు ఉండడు. కానీ ముస్లిం మత సంతుష్టి రాజకీయ కోసం మేనిఫెస్టోలనే తయారు చేస్తారు. ఈరోజు హిందీ దేశ భాషగా నేర్చుకోమంటే తప్పంటారు, ఉర్దూ నేర్పించడంలో తప్పు లేదంటారు, పూజలు చేసుకుంటే ఊరేగింపులు తీసుకెళ్తే తప్పంటారు, నమాజు చేసుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్సు లేకుండా కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తారు.
భద్రాచలం రామునికో మరొక దగ్గరికో పట్టు వస్త్రాలు తీసుకెళ్లడానికో పూజా కార్యక్రమాలు పాల్గొనడానికో ఒక్క అన్యమతస్థ నాయకుడు కూడా రాడు. కానీ మన నాయకుల నుంచి ముఖ్యమంత్రుల వర్యుల నుంచి రంజాన్ అనగానే ఇఫ్తార్ విందులిచ్చి ఖర్జూర పండ్లు తిని నమాజ్ చేయడానికి వెళ్ళిపోతారు. ఎవరిక్కడ మెజారిటీలు, ఎవరిక్కడ మైనారిటీలు, ఏం జరుగుతోంది ఈ దేశంలో? ఈ విషయం అక్కడ డిప్యూటీ సీఎం తెలుసా pawankalyan గారికి? సార్ ఏంటిది sanatanadharma బోర్డ్ అని మీరు ప్రకటించగానే హమ్మయ్య దక్షిణ భారతదేశంలో కూడా హైందవాన్ని నిలబెట్టడానికి ఒక నాయకుడు వచ్చాడని ఆనందపడ్డాం. ఏం జరుగుతోంది మీ ఇలాకాలో? ఏమండి హోమ్ మినిస్టర్ అనిత గారు, మీరేనా దీన్ని అవకాశం కల్పించింది? మాట్లాడాలి. ఇలాంటి చట్టాలు రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నాయా? మత సామరస్యం అంటే ఏంటి? ఒక మతాన్ని భయపెట్టి ఇంటికి పరిమితం చేయడమా? అనిత గారు దీని మీద మాట్లాడాలి. యావత్ సమాజం దీని మీద స్పందించాలి. భారతీయుడు అనుకునేవాడు ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్లో మీ అభిప్రాయాలను చెప్పాలి. నేను చెప్పిన మాటలో తప్పుందా? నేను అడిగిన ప్రశ్నల్లో తప్పుందా? చెప్పండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ బలాన్ని బలగాన్ని పెంచుతుంది, కుటుంబం ఎంత పెద్దది అనేది తెలియజేస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలబడండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి. ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మేధావుల్ని తీసుకొచ్చి ఈ ఛానల్ ద్వారా అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పించాలి. ఇలాంటివి చాలా కోరికలు ఉన్నాయండి. బట్ ఆర్థిక స్తోమత లేక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. మీరు సహాయం చేస్తే ఈ ఛానల్ని నిలబెట్టడం అనేది పెద్ద విషయం కాదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చే చిన్న యాడ్ రెవెన్యూ పరంగా ఛానల్కి డెవలప్ అవుతుంది అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మన ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంటుంది కాబట్టి ఆ రకంగా కూడా మన ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.